ఆర్య ఎంబీబీఎస్ ఆఖరి సంవత్సరం చదువుతున్నాడు. ఢిల్లీలో తన ఫ్యామిలీతోనే ఉంటూ ఉంటాడు. ఆర్యకి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం చాలా ఇష్టం. అంతేకాదు, సోషల్ ఎక్స్పెరిమెంట్స్, ఛాలెంజెస్ అంటే మరీ ఇష్టం. ఒకరోజు రాత్రి తన ఫ్రెండ్ బర్త్డే పార్టీ అయ్యాక ఇంటికి బయలుదేరతాడు ఆర్య. కార్లో తనకి ఇష్టమైన సాంగ్స్ పెట్టుకుని కార్ని చాలా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వస్తుంటాడు. సడన్గా రోడ్డుకి అడ్డంగా ఏదో అడ్డంగా నిలబడినట్టు అనిపిస్తుంది. అది చూసి కంగారు పడిపోయి కార్ని కంట్రోల్ చేయలేక ప్రక్కనే ఉన్న చెట్టును గుద్దేస్తాడు. ఆర్య తలకి దెబ్బ తగులుతుంది. ఆ పక్కనే ఒక హాస్పిటల్ ఉంటుంది. కార్ క్రాష్ అయిన శబ్దానికి ఆ హాస్పిటల్ స్టాఫ్ అక్కడికి వచ్చి ఆర్యని హాస్పిటల్లోకి తీసుకెళ్తారు. ఆర్యకి యాక్సిడెంట్ అయిన కొంచెం సేపటికి స్పృహలోకి వస్తాడు. డాక్టర్ తలకి బ్యాండేజ్ చేసి, నో ప్రాబ్లం, చిన్న దెబ్బే, ఇంటికి వెళ్ళిపోవచ్చు మీరు అని చెప్తాడు. ఆర్య ఇంటికి వెళ్ళటానికి ట్యాక్సీని బుక్ చేసుకుంటాడు. యాక్సిడెంట్ అయిన తన కారు కోసం మెకానిక్కి ఫోన్ చేసి కార్ పికప్ గురించి చెప్తాడు. క్యాబ్ కోసం ఎదురు చూస్తూ హాస్పిటల్ బాల్కనీలోకి వెళ్ళి నుంచుంటాడు ఆర్య. ఆర్య తన కారుకు అడ్డొచ్చిన ఆ లేడీ గురించే పదే పదే ఆలోచిస్తూ ఉంటాడు. సడన్గా కారుకు అడ్డంగా ఎలా వచ్చింది, ఈమెవరు అని ఆలోచిస్తూ యాక్సిడెంట్ అయిన తన కారు వైపే చూస్తుంటాడు. తన పేరెంట్స్కి ఫోన్ చేసి మాట్లాడాలనుకుంటూ అనుకోకుండా దూరంగా స్ట్రీట్ లైట్ దగ్గర చూస్తాడు. అక్కడ తన కారుకి అడ్డంగా వచ్చిన ఆ లేడీ మళ్ళా కనిపిస్తుంది. ఆర్య కళ్ళు నులుపుకుని అటుపక్కే మళ్ళా చూస్తాడు. ఆమె ఎవరో కాదు, తన కారుకి అడ్డంగా వచ్చిన ఆ లేడీనే. వెంటనే తన ఫోన్ తీసి ఆమెని వీడియో రికార్డ్ చేస్తుంటాడు. ఈలోగా ఆర్యకు ఒక కాల్ వస్తుంది. ఆ కాల్ని కట్ చేసి చూస్తే అక్కడ ఆ లేడీ ఉండదు. అంతేకాదు, ఆర్య ఫోన్ రికార్డింగ్ కూడా తనంతట తానుగా ఆగిపోతుంది. రికార్డ్ చేసిన వీడియో కోసం ఫోన్ గ్యాలరీలో చెక్ చేస్తాడు. కానీ అక్కడ అలాంటి వీడియో ఏమి ఉండదు. అది చూసిన ఆర్య కొంచెం కంగారు పడతాడు. ఆ తర్వాత కొంత సమయానికి క్యాబ్ వస్తుంది. అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోతాడు ఆర్య. కానీ ఆర్యకి పదే పదే ఆ లేడీ గురించే గుర్తొస్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళగానే ఆ రోజు తనకు కనిపించిన ఆ లేడీ గురించి ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తాడు. ఆర్యకి ఒక వీడియో కనిపిస్తుంది. అది చూసిన ఆర్య చాలా కంగారు పడతాడు. ఈరోజు తను చూసిన లేడీ లాగానే ఒక స్ట్రీట్ లైట్ కింద డ్యాన్స్ చేస్తూ కనిపిస్తుంది. ఆర్య కొంచెం కంగారు పడి కిందున్న వీడియో కామెంట్స్ చదువుతాడు. కొంతమంది ఆమెని డ్యాన్సింగ్ లేడీ అని, మరికొంతమంది డ్యాన్సింగ్ లేడీ దయ్యం అని రాస్తారు. అది డ్యాన్స్ కాదని మాంత్రిక మంత్రాలు చదవటం అని కొందరు రాస్తారు.
ఇదంతా చూసిన ఆర్యకి ఆ లేడీ గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి ఇంకా పెరుగుతుంది. మరుసటి రోజు రాత్రి తన ఫ్రెండ్ రాహుల్తో కలిసి ఆ లేడీ కనిపించిన ప్రదేశానికి మళ్ళీ వెళ్తారు. రాత్రి పన్నెండు గంటలు అవుతోంది. దూరంగా నిలబడి ఆ లేడీ కోసం ఎదురు చూస్తుంటారు. ఆ లేడీ కానీ అలాంటి విచిత్రమైన విషయాలు కానీ అక్కడ ఏవీ కనపడవు. ఆర్య అనుకుంటాడు, బహుశా ఆ లేడీ మెంటల్లీ అన్స్టేబుల్ అయి ఉంటుంది. ఆర్య అక్కడి నుంచి వెళ్ళిపోదామని అనుకుంటుండగా అక్కడకు దూరంగా తెల్లని బట్టల్లో ఆ లేడీ మళ్ళీ అక్కడికి వస్తూ ఉంటుంది. ఆ లేడీ నడవడం చాలా విచిత్రంగా భయం కలిగించేలా ఉంటుంది. ఆమె ఎప్పటిలాగానే ఆ స్ట్రీట్ లైట్ కింద డ్యాన్స్ చేయటం మొదలు పెడుతుంది. ఆమె మొహం కనిపించకుండా పూర్తిగా జుట్టుతో కప్పివేయబడింది. ఆ లేడీ సడన్గా డ్యాన్స్ చేయడం ఆపేస్తుంది. చూస్తుండగానే ఆమె ఎముకలు విరిగి వంకరలు తిరుగుతూ ఉంటాయి. సడన్గా గట్టిగా నవ్వుతూ ఆర్య రాహుల్ వైపు వస్తూ ఉంటుంది. ఆర్యకి రాహుల్కి చాలా భయం వేస్తుంది. వెంటనే వాళ్ళు వచ్చిన కారు వైపు పరిగెత్తుకుంటూ వెళ్తారు. కారు దగ్గరికి వెళ్ళిన ఆర్య రాహుల్ కోసం వెనక తిరిగి చూస్తే అక్కడ రాహుల్ కనిపించాడు. ఆ డాన్సింగ్ లేడీ దగ్గర నిలబడి ఉంటాడు. వెంటనే ఆర్య రాహుల్ని చాలా గట్టిగా పిలుస్తాడు. రాహుల్ ఆ పిలుపుకి నార్మల్ స్థితికి వచ్చి రాహుల్ వైపు పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. ఇద్దరు కారులో ఎక్కి ఇంటికి స్పీడ్గా వెళ్ళిపోతుంటారు. ఆర్య ఆ డాన్సింగ్ లేడీ కోసం చుట్టూ చూస్తాడు. ఎక్కడా కనిపించదు. సడన్గా ఆ డాన్సింగ్ లేడీ ఆర్య కారుకి ఎదురుగా వస్తుంది. ఆర్యకి గుండె ఆగినంత పని అవుతుంది. ఆర్య కారు ఆపకుండా ఆ డాన్సింగ్ లేడీ మీదుగా స్పీడ్గా పోనిచ్చేస్తాడు. ఆర్య తన కారు అద్దంలో చూస్తే ఆ డాన్సింగ్ లేడీ రోడ్డు మీద నిలబడి ఆర్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. సడన్గా ఆ డాన్సింగ్ లేడీ గాల్లో మాయమైపోతుంది. ఆర్య రాహుల్ చాలా భయంతో ఇంటికి చేరుతారు. అంతేకాదు, రాహుల్ కూడా ఆ డాన్సింగ్ లేడీలాగా రాత్రిపూట విచిత్రంగా స్ట్రీట్ లైట్ కింద డాన్స్ చేస్తూనే ఉంటాడు. తస్మాత్ జాగ్రత్త.